హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని మీ సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరంలోకి వెళ్దాం. నా నరాల్లో రక్తం కాదు సింధూరం మరుగుతోంది. 23 నిమిషాల్లోనే ముక్కలు ముక్కలు చేశాం ప్రధాని మోడీ. పాకిస్తాన్ ను మోకాలపై నిలబెట్టామన్న ప్రధాని. సింధూరం ఆ తాటాగా మారితే ఏమవుతుందో, సింధూరం తూటాగా మారితే ఏమవుతుందో చూపించామని వెల్లడి. రాజస్థాన్ లోని బికనీర్ లో ప్రధాని మోడీ కీలక వ్యాఖ్యలు. ఈనాడు మనం చూసుకోవచ్చు, ఏదైతే ఆపరేషన్ సింధూర్ తో ఈనాడు పాకిస్తాన్ గుండెల్లో వణుకు పుట్టించినటువంటి సిచ్యువేషన్ ని మనం తీసుకొచ్చిన వాస్తవం. ఈనాడు త్రివిధ దళాలు ఏ విధంగా వ్యూహాత్మకంగా ఈనాడు 23 నిమిషాల్లో ఉగ్ర స్థావరాలని పేల్చినటువంటి సంఘటన పాకిస్తాన్ ఉగ్రవాదులు అదేవిధంగా వారి సైన్యం మర్చిపోలేనటువంటి సంఘటన. ఈనాడు ఏ విధంగా త్రివిధ దళాలు ముందుకెళ్ళినాయో, ఏ విధంగా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళినాయో, ఏ విధంగా ప్లాన్ తోని ఆలోచనతోని ఈనాడు వారిపైన దాడి చేసి సేఫ్ గా మన జోన్ లోకి రావడం జరిగిందో వాళ్ళు ఆశ్చర్యపోయేటటువంటి విశేషం. ఈనాడు వాళ్ళ మిజైల్ కానీ వాళ్ళ తూటాలకు కానీ భయపడేటటువంటి ఆస్కారం భారతదేశం చేయలేదు. ఈనాడు భయం అంటే ఏందో పాకిస్తాన్ కి చూపించినటువంటి దేశం ఏదన్నా ఉందంటే భారతదేశం. ఈనాడు వాళ్ళకి ఏ విధంగా గుణపాఠం చెప్పిందో ఒకసారి వాళ్ళు తోక ముడుచుకొని ఉండాల్సినటువంటి సిచ్యువేషన్. మరలా భారతదేశం జోలికి వస్తే ఉన్నటువంటి వాళ్ళ సైన్యానికి మొత్తం బుద్ధి చెప్పేటటువంటి సమయం కూడా ఆసన్నమైతే అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పినారు. ఇప్పటికే సగం మంది వాళ్ళు రాజీనామా చేసేసి వెళ్ళిపోయినారు, రిజైన్ చేసేసి వెళ్ళిపోయినారు. ఎందుకంటే ఇక వాళ్ళతో మనం తట్టుకోలేము, ఇండియన్ ఆర్మీ వాళ్ళతోనే వాళ్ళకి ఎట్లయినా దాడి చేస్తారు అని చెప్పేసి ఉన్నోళ్ళు సామాన్ చదువుకొని పోయినారు అనమాట. పాకిస్తాన్కి భయం ఉంటే చాలు, ఇప్పుడైనా సోయికొచ్చి ఉగ్రవాదులను మొత్తం అణచివేసే దిశగా వాళ్ళు ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. లేదంటే ఇక గుణపాఠం చెప్పాల్సి వస్తుంది. ఓన్లీ ట్రైలర్, అది సింధూర్ ట్రైలర్ తోనే మీకు మొత్తం సినిమా కనిపించింది. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాకిస్తాన్ పై మరోసారి తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. ఏప్రిల్ 22న జరిగిన దాడికి జవాబు కేవలం 22 నిమిషాల్లోనే ఇచ్చామన్నారు. 9 పెద్ద ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేశామని, మన ఆడబిడ్డల సింధూరం తుడిచేస్తే ఏం జరుగుతుందో మన శత్రువులతో పాటు ప్రపంచానికి కూడా తెలిసొచ్చిందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాకిస్తాన్ పై మరోసారి తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. ఏప్రిల్ 22న జరిగిన దాడికి జవాబు కేవలం 22 నిమిషాల్లోనే ఇచ్చామన్నారు. 9 పెద్ద ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేశామని, మన ఆడబిడ్డల సింధూరం తుడిచేస్తే ఏం జరుగుతుందోనన్న మన శత్రువులతో పాటు ప్రపంచానికి కూడా తెలిసొచ్చిందన్నారు. మన మహిళల సింధూరం తుడిచేందుకు వచ్చిన వాళ్లను మట్టిలో కలిపేశామన్నారు మోడీ. వాస్తవం ఇది. ఈనాడు వాళ్ళకి ఏ విధంగా ఆ బుద్ధి చెప్పినామో ప్రపంచ దేశాలు కూడా చూసినారనమాట. భారతదేశం సత్తా అంటే ఏదో నరేంద్ర మోడీ గారు చూపించినారు. జమ్మూలో ఎన్కౌంటర్, ముగ్గురు ఉగ్రవాదుల హతం. ఉగ్రవాదానికి అడ్డాగా మారుతున్న జమ్మూ కాశ్మీర్ లో ఆపరేషన్ పేరుతో ప్రత్యేక ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా పోలీసులు ఆ బలగాలు సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో నేటి ఉదయం ఇంట్లో నలుగురు ఉగ్రవాదులు నక్కి ఉన్నారనే పక్కా సమాచారంతో ఆ ఇంటిని చుట్టుముట్టాయి భద్రతా దళాలు. దాదాపు 4 గంటల పాటు ఇరు ఆ వర్గాల మధ్య కాల్పులు జరిగిన ఆ సందర్భంలో ముగ్గురు ఆ ఉగ్రవాదులు హతమైనట్లు అధికారులు తెలిపారు. ఈ ఎన్కౌంటర్ జమ్మూ కాశ్మీర్ లోని ఆ కిష్ట్వార్ జిల్లాలోని సింగ్పోరా చత్రు ప్రాంతంలో జరిగింది. ఈ ఆపరేషన్ లో భారత సైన్యం, జమ్మూ కాశ్మీర్ పోలీసులు, సిఆర్పిఎఫ్ సంయుక్తంగా పాల్గొన్నాయి. ఈ ఎన్కౌంటర్ లో హతమైన ఉగ్రవాదులకు లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ ఆ సంస్థలతో సంబంధం కలిగి ఉన్నట్లు భావిస్తున్నారు. ఈ ఉగ్రవాదుల ఏరివేతకు మనోళ్ళంతా సన్నద్ధమయ్యే ఉన్నారు. కానీ ఈనాడు పాకిస్తాన్ కి బుద్ధి ఇచ్చేటటువంటి ప్రసక్తి లేదు. ఈనాడు ప్రపంచ దేశాలు ఒక శత్రువులాగా చూసేటటువంటి దేశం ఏదైనా ఉందంటే పాకిస్తాను. ఈనాడు ఏదో కొద్దో గొప్పగా చైనా ఒకటేదో సపోర్ట్ ఉంది, ఆర్థికంగా వాళ్ళకి సపోర్ట్ చేసిన ఇక వాళ్ళ మీద కూడా మనం శత్రుత్వం పెంచుకుంటే వచ్చేటటువంటి పైసలు కూడా రావు, ఇచ్చిన పైసలు రావాయే, ఆర్థికంగా సపోర్ట్ చేసినా ఇక మనకి ఏం లాభం లేదన్నట్టు చైనా కూడా ఇప్పటికే ఆలోచిస్తుంది. సో ఈనాడు ప్రపంచ దేశాలకు ఒక శత్రువుగా పాకిస్తాన్ తయారైంది. కొంత బుద్ధి తెచ్చుకోవాలి పాకిస్తాన్ దేశం. బుల్లెట్ దిగిందా లేదా చూడండి, బండి సంజయ్. లేఖలు రాసి దులుపుకోవడం కాదు, బుల్లెట్ దిగిందా లేదా చూడండి. ఎవరి హయాంలో రైల్వే స్టేషన్లు అభివృద్ధి చెందాయో చూడండి. జమ్మికుంట రైల్వే స్టేషన్ ను అమృత్ భారత్ లో చేరుస్తాం. కరీంనగర్ హసన్ పర్తి నూతన రైల్వే లైన్ నిర్మాణంపై త్వరలో నిర్ణయం. 1480 కోట్ల వ్యయం అవుతుందని డిపిఆర్ సిద్ధమైంది. కరీంనగర్ తిరుపతి రైలు వారానికి 4 సార్లు నడిచేలా చర్యలు తీసుకుంటాం. ఆధునీకరించిన కరీంనగర్ రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్స్. కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర మంత్రి పొన్నం, ఎమ్మెల్సీలు కొమరయ్య అంజిరెడ్డి, ప్రధాని మోడీ చేతుల మీదుగా వర్చువల్ గా కరీంనగర్ సహా 103 రైల్వే స్టేషన్ లో ప్రారంభించారు అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. బుల్లెట్ దిగిందా లేదా చూడరు అని చెప్పేసి బండి సంజయ్ గారు అంటున్నారు. ఈనాడు మనం చూసుకోవచ్చు, రైల్వే లాభాల్లో దూసుకుపోతూ ఉంటుంది. ఎందుకంటే ఈనాడు మనం బస్సులో డీజిల్ పోస్తే కొంతమంది ఎక్కుతారు, కొంతమంది ఎక్కరు, నష్టాలతో నడుస్తారు. కానీ ట్రైన్ మాత్రం ఏ ట్రైన్ చూసినా ఫుల్ పోతుంది. కాబట్టి ఈనాడు అధిక లాభాల్లో ఈనాడు రైల్వే లైన్స్ ఉన్నాయి కాబట్టి సో అదే ఆ రీతిగా ఈనాడు భారతదేశంలో ఆ రైల్వేస్ పైన చాలా మంది ఆసక్తి చూపిస్తుంటారు. లాంగ్ జర్నీస్ కానీ జర్నీస్ చేసేటటువంటి వాళ్ళు ఉద్యోగాల రీత్యా, అదేవిధంగా స్టూడెంట్స్ కూడా ఈనాడు ఆ ట్రైన్స్ మీద రోడ్ వేస్ కాకుండా ట్రైన్ రైల్వేస్ ని యూజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి సో తెలంగాణలో కూడా అన్ని విధాలుగా రైల్వేస్ లైన్ డెవలప్మెంట్ చేస్తున్నాం అనేది ఒకసారి ప్రభుత్వాలు చూసుకోవాలి. బుల్లెట్ దిగిందా అని చెప్పేసి బండి సంజయ్ గారు అంటున్నారు. లిక్కర్ స్కామ్ చంద్రబాబు సృష్టి జగన్. ఆ వైసీపీ హయాంలో లిక్కర్ విషయంలో ఎలాంటి తప్పు జరగలేదని తేల్చేశారు మాజీ ముఖ్యమంత్రి జగన్. ఆయనకు ఆయనే ఆ క్లీన్ చిట్ ఇచ్చుకున్నారు. తప్పంతా చేసింది చంద్రబాబు ప్రభుత్వం అని ఎదురుదాడి చేశారు. తాడేపల్లిలోని ఆయన నివాసంలో నేడు మీడియాతో మాట్లాడుతూ భయపెట్టి బెదిరించి తప్పుడు సాక్ష్యాలు సృష్టించి అరాచకంగా ప్రభుత్వం వ్యవహరిస్తోందని దుయ్యబట్టారు. ఆ ప్రభుత్వం తనను బెదిరిస్తుందని చెబుతూ ఏపీ బెవరేజెస్ మాజీ ఎంపీ వాసుదేవరెడ్డి ఆ హైకోర్టులో 3 సార్లు పిటిషన్ దాఖలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. 2014-19 మధ్య కాలంలో లిక్కర్ స్కామ్ లో చంద్రబాబు బెయిల్ పై ఉన్నారంటూ కొత్త విషయాన్ని బయట పెట్టారు. బెవరేజెస్ కార్యకలాపాలకు రాజ్ కసిరెడ్డికి అంతా గోల్మాల్ గోవిందం లాగా ఉంటుంది అనమాట ఇదంతా కథ.
యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా విలాసవంత జీవితం. అంత ఒక గూఢచారిగా ఉండి పాకిస్తాన్ వాళ్ళకి అధికారులకి ఉన్నటువంటి భారతదేశం యొక్క సైనిక వివరాలను, అదేవిధంగా గోప్యంగా ఉన్నటువంటి వివరాలను సేకరించి ఈనాడు వాళ్ళ అధికారులకు చెప్పింది. ఈనాడు ఊసలు లెక్క పెడుతుంది అనమాట. ఇది మంచి కథ, పెద్దయినా ఉంటుంది సినిమా ఈమెది. మొత్తం తీగలాగితే డొంకంత కదిలినట్టు టోటల్ కాంటాక్ట్స్ ఎక్కడెక్కడ ఏమేమి చేసింది ఈమె కథ కార్ఖానా, ఏదో యూట్యూబ్ డ్రామా చేసుకుంటా మొత్తం ఒక సినిమా చూపించింది అనమాట. ఈ సినిమా ఇప్పుడు అటర్ ఫ్లాప్ అయింది. భారీ వర్షాలు 24 గంటల్లోనే 34 మంది మృతి. సో భారీగా వర్షాలు పడుతున్నాయి. ఈనాడు వాహనదారులు కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఉన్న డిక్లరేషన్ కి దిక్కు లేదు, ఇప్పుడు నల్లమల డిక్లరేషన్ ఎందుకని కేటీఆర్ అంటున్నారు. చూడాలి, ఉన్న డిక్లరేషన్ ఏమైపోయే మళ్ళీ నల్లమల డిక్లరేషన్ తెచ్చి మూట పెట్టిరు అన్నట్టు కేటీఆర్ గారు అంటారు. మరి కేటీఆర్ గారు అయితే గమ్మత్తుకుంటది కథ. ప్రతిరోజు కరీంనగర్ నుంచి తిరుపతికి రైలు వేయాలి పొన్నం ప్రభాకర్ అని వేద్దాము, వేయాలి కదా. ఈనాడు వేస్తేనే ఈనాడు మన తెలంగాణ నుంచి కూడా భారీగా తిరుమల తిరుపతికి దర్శనార్థం వెళ్ళడం జరుగుతూ ఉంటది. కాబట్టి ఖచ్చితంగా వేస్తే ఈనాడు ప్రజలకు కూడా అందుబాటులో తెచ్చినట్టు ఉంటుంది పొన్నం ప్రభాకర్ గారు. సో అందరూ కలిసిమెలిసి మన రాష్ట్రాల అభివృద్ధి, రైల్వే లైన్స్, రోడ్వే ఇవన్నీ డెవలప్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. మరలా రేపు కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.